అందరికీ నమస్కారములు. మా యొక్క ప్రతిబింబ ఛానల్ చూసే ప్రతి వ్యక్తికి నా శిరస వందనములు. ప్రతిబింబాలు అనగానే మన యొక్క జీవన విధానంలో మన నిరూపణ ఏంటిది, మన లక్ష్యం ఏంటి, మన పూర్వీకుల యొక్క లక్షణాలు ఏంటిది, మన యొక్క జీవన యొక్క రహస్యం ఏందని తెలియపరిచేదే ప్రతిబింబాలు. అంటే మన నీడలు అన్నమాట. అయితే వాస్తవంగా ఈ ప్రకృతిలో అన్నీ ఒక నీడల్లాగానే ఏర్పడ్డదండి. ఇది మన జీవన స్థితిగతులు కనుక ఒకసారి కనుక మనం ఆలోచించుకుంటే 100% ఒక నీడన ఇది వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఈ ప్రకృతిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పబోయేది ప్రతి దాన్ని కూడా ఒకసారి మనం గుండెల మీద చేసుకుంటే, నేను కూడా విస్మరించుకుంటే ఇది నిజమా ఆ నిజమా అనిపి అంటే అబద్ధమా నిజమా జరుగుతున్నట్టు వాస్తవం. చిన్న చూడండి, ఏంటంటే భూమి తిరుగుతుంది, ఏ భూమి తిరగదు, భూమి ఉరుకుతుందని చెప్తారు. మరి వాస్తవంగా భూమి ఉరుకుతుందా ఉరుకుతలేదండి? 100% ఉరుకుతుంది. ఎందుకు? భూమి ఉరకడం అంటే భూమి తన చుట్టూ తిరుక్కుంటే ఉరికే పరిగెత్తదని ఉరకడం అంటారు. ఎప్పుడైతే భూమి కనుక ఎప్పుడైతే పరిగెత్తదో ఈ సృష్టి వినాశనం అవుతుంది. ఈ సృష్టి అనేది ఆగిపోతుంది. ఇంత ప్రతి జీవి ప్రతి ప్రాణకోటి ప్రాణంతో ఉండేది. అందుకే ఏదైతే కానీ మనం నిరూపణ కనుక తెలియపరచడానికి ప్రయత్నం చేస్తామో వాటిలో ఒక దేనిలన్నా మనం అవలంబించను, దాన్ని నిరూపించను చేయకే చేసే ఒక రూపంగా తీర్చుకొచ్చే దాన్ని ఒక ప్రతిబింబంగా మనం పరిగణన చేసుకుంటారు. అందులో కొందరు జీవస్థితులు తీసుకుందామండి. ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ఈ యొక్క ప్రతిబింబాల్లో కాకుండా దాదాపుగా ఇప్పుడు పెద్దగా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది మహాకుంభమేళం అనేది ఒక దానిలో ఈరోజు మనం ఆ ప్రతిబింబ స్థానంలో వెళ్ళిపోతున్నాం. అక్కడ ఏం జరిగింది? ఎంతో మంది భక్తులు వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ఏదో చూస్తున్నారు. ఏదో ఒక విష్ణు మహారాజు చెప్పిన విధంగా ఎంతో మందికి ఏదో ఇది ఒక ఇది క్షీర సముద్రాన్ని మదిగిస్తే అందుతున్న విషాన్ని ఒక విష్ణు మహారాజు కనుక తీసుకెళ్తున్నప్పుడు ఆ యొక్క కవంతోనూ లేక ఏదో ఒక దాన్ని ఒక డొప్పలాగా చేసుకుని ఆ యొక్క అమృతాన్ని తీసుకెళ్తా అంటే ఆ నాలుగు ప్రదేశాల్లో ఏ ప్రదేశం ఏదో ఒకటి ఇప్పుడు ప్రయాగలో జరుగుతుంది, నాసిక్లో జరుగుతుంది, అంతేకాకుండా హరిద్వార్లో జరుగుతున్నది, ఇంకా ఉజ్జయిన్లో జరిగే యొక్క ఇది జరుగుతుంది. ఇది ఎప్పుడు? ఇది 3 సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. అయితే ఒక దాంట్లో 3 సంవత్సరాలకు ఒకసారి 3 4 12 అవుతుంది కదా. ఈ 12 సంవత్సరాలు జరిగేది ఏంటంటే అది కూడా కుంభమేళమే. ఇట్ట 12 12 144 అంటే ఎక్కడైతే మొదలైతే ఇప్పుడు ప్రయాగంలో మొదలైంది కనుకనే మళ్ళీ తిరిగి 140 సంవత్సరాలకు వచ్చిన యొక్క ఆ స్థానంలో వచ్చేదాన్నే మహాకుంభమేళం అంటారు. ఈ కుంభమేళంలో ప్రపంచంలో సకల జీవులు సకల ప్రజలు వస్తున్నారు, అన్ని వర్గాల ప్రజలు వస్తున్నారు, అన్ని జీవులు కూడా వస్తున్నాయి. కాబట్టి వాటిలో ఒకటి ఒక రహస్యం వచ్చింది.
ఏమొచ్చింది? ఒక రహస్యం లాగా వచ్చింది. ఆ యొక్క నదిలో, గంగా నదిలో ఒక పెద్ద దేవస్థానమా, ఒక పెద్ద ఉజ్జయిని సంబంధించిన ఒక ఆ యొక్క ప్రయాగలో ఒక విధమైన ఒక శక్తివంతమైన ఒక నిరూపణ శక్తివంతమైన ఏదో ఏర్పడ్డది. ఆ ఏర్పడినప్పుడు వచ్చిన యొక్క మార్పులతోని గాంక ఆ ఉదయించే నీళ్ళు గాంక మనం గాంక కనీసం చూసినా, ఇప్పుడు గాంక ప్రపంచవ్యాప్తంగా కనీసం ఆ యొక్క ప్రయాగలో జరిగే మహాకుంభమేళ శబ్దం విన్నా పుణ్యమట. మరి నిజమేనండి? వాస్తవం కావచ్చు. ఈ ప్రకృతికి ఏ చెప్పని దీన్ని మమేకంగా చేసుకున్నప్పుడు కొన్ని వాస్తవ నిజం అనిపి కొద్ది 100% వాస్తవం కాదా? కొన్ని నీళ్లు తాగుతుంది. ఇప్పుడు సైన్స్ ఏం చెప్తుంది? స్వేచ్ఛమైన నీళ్లు గాంక తాగితే నీకు ఏ వ్యాధులు రావని సైన్స్ చెప్పింది. మరి వాస్తవంగా స్వేచ్ఛమైన నీళ్లు గాంక తాగితే ఏ వ్యాధులు రావండి? 100% వాస్తవం. చూడండి, మన గమనంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం లేస్తాం. లేచిన తర్వాత ఇప్పుడు బిజీ బిజీ కాలంలో దాదాపుగా సమయం ఉంటుంది. కానీ కొద్ది పురాతన కాలంలో ఏం చేస్తారు? ఆటోమేటిక్గా కొద్ది ఏ రాజుల కాలంలో కానీ ఏ కాలంలో కానీ ఒకసారి ఆలోచిస్తే మన సూర్యచంద్ర గమనాన్ని పట్టుకుని సూర్యుడు ఉదయించే ముందు లేచేది ఏదో ఒక కొలను దగ్గరకు, ఒక సెలయేరు దగ్గరకు, ఒక ఏరు దగ్గరకు, ఒక వాగు దగ్గరకు, ఒక సముద్రం ఒడ్డుకో, లేదంటే ఒక నది ఒడ్డుకో, లేదంటే ఒక ఏటి దగ్గరకు వెళ్ళి చివరికి ఆ యొక్క సరస్సు దగ్గరకు ఎక్కడికో వెళ్ళి ఆ నీళ్లు ఏం చేసి ఆ నీళ్ళు స్నానం చేసి వచ్చేది. అప్పుడు నీళ్ళు ఏముండేది? ఇలాంటి ఒక విషపూరితమైన పదార్థాలు లేకుండా స్వేచ్ఛమైన నీళ్లు ఉంటే ఆ స్వేచ్ఛమైన నీళ్ళు మన శరీరం మీద తాకినా కానీ ఏ వ్యాధులు రాకుండా ఉండేదండి. ఇది 100% కాదు. ఎప్పుడో వైరస్ ప్రవేశించినప్పుడు వ్యాధులు వచ్చేది, గతంలాగా చనిపోయేది. అందుకే ఇక్కడ జరగవలసిన కుంభమేళంలో కానీ సృష్టిలో కానీ ఏదైనా కానీ స్వేచ్ఛమైన నిర్మలమైన ఆత్మకంగా మనం కాక నిరూపించుకుంటే అది వాస్తవంగా ప్రతిబింబం లాగానే మన నిరూపణ కానీ మన బొమ్మలాగా మన ప్రతిరూపంగా వెదజల్లుతుందండి. అందుకే మన యొక్క రూపాన్ని, మన యొక్క జీవన స్థితిగతులను మన ప్రతిబింబంలాగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఎలా అవుతుంది? మన ప్రవర్తన మన మీద మంచిగా ఆధారపడినప్పుడు, మన క్రమశిక్షణ, మన పద్ధతి మనను మనం నడుచుకున్నప్పుడు. అందుకే కొద్దిగా అంటారు, బతికిన కొద్ది కాలమైనా చాలు, దానికి కొన్ని యుగాల వరకు కొన్ని తరాల వరకు వాని గురించి గొప్పలు చెప్పుకునే వాళ్ళుగా ఎదగలరు అంటారు. అందులో గొప్ప స్వామి వివేకానందుడు. కనీసం 29 సంవత్సరాల వరకే స్వామి వివేకానందుడు జీవించిండు. కానీ మన యొక్క దేశ పరిస్థితి కానీ మన దేశ చరిత్ర కానీ ఖండాంతర అమెరికాకి వెళ్ళి ఆ యొక్క చికాగోలో మన దేశ ఉనికిని మన దేశ స్థితిగతులు చెప్పిండు. అంతవరకు ప్రపంచవ్యాప్తంలో ఎవరికి తెలియదు. ఆయన 18 సంవత్సరాల వ్యాప్తి చెందిన తర్వాత 1800 సంవత్సరాలు చెప్పిన తర్వాతనే మన దేశ స్థితిగతులు తెలిసిపోయిందండి. అంటే ఆ యొక్క స్థితిగతులు మన దేశ ప్రతిబింబాలు ప్రపంచానికి నిరూపించిన వ్యక్తులు అంటే స్వామి వివేకానందుడు. అలా ఎదగాలి. ఎవరు చదువుకుంటే రాదు. ఎంత మోటు చేసే వ్యక్తి అయినా కనీసం ఒక పక్షి చూడండి, ఒక చిన్న పక్షి చూడండి, ఉదయం లేస్తుంది, తన యొక్క పిల్లల సంతానం కొరకు, సంతతి కొరకు దాని యొక్క జీవన స్థితిగతిగా పోరాడుతుంది.
కానీ వేరే ఒక జీవుల, దాని కంటికి కనిపించే జీవుల మీద ఏది బుజ్జగించో ఆరగించో ఆహారం కొరకు పోరాడి చివరికి బతుకుతా ఉంటుంది. దాని యొక్క జీవన వృత్తం, దాని దినచర్య ప్రాప్తి చెందడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మానవ జాతి ఏం చేస్తుంది? ఆ దినచర్యలు పక్కకు పెట్టురు, మనకు అవసరమైన పక్కకు పెట్టురు. దేనికి దానికి ఈ ప్రకృతి మీద ప్రబుద్ధం చెందడం వల్లనే ఈ ప్రకృతి ఇంతవరకు వినాశనం దారితీస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రతిబింబ స్థానాలు ఛానల్ చూసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే అండి, నిరూపణ కావాలి. ఒక రూపంలాగా మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తారని, అందరూ కూడా దాన్ని నడవడానికి ప్రతి ఒక్కరు నడుము కడతారని ఆశించుకుంటూ మా ఛానల్ కనుక ఈ కొత్తగా పెట్టిన ఛానల్ దాన్ని అందరూ ఎంకరేజ్మెంట్ చేసి ఈ ప్రకృతి సిద్ధాంతమైన విధి విధానాలకు ఏదైనా కానీ ప్రతిరూపంగా మేము ముందు వస్తాం. ప్రతిరూపం లేదు మేము ముందుకు రాం. దానికే మాకు వెన్నంటికి ఉండి శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏ స్థితిగతులు కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి ఈ ప్రతిబింబానికి ప్రతిరూపమే మా యొక్క ఛానల్ యొక్క ఉద్దేశంతో ఆ విధంగా మీరు ముందుకు వస్తారని ఆశించుకుంటూ మీరు సెలవు తీసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ జై హింద్.